ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా?
నమాజ్
మీ ఉత్సాహం చూస్తా ఉంటే తమ్ముళ్ళు నిలబండమ్మా, పూలేదు పూలేదు, వద్దు వద్దు వద్దు. ఏ తమ్ముళ్ళు నిలపండి, పూలు నిలపండి.
పూలు ఆపండి అమ్మా.
మీ ఉత్సాహం చూస్తా ఉంటే మీటింగ్ జరిగేట్టుగా లేదు.
ఏ తమ్ముడు.
గెలిచినప్పుడు ఏ విధంగా సెలబ్రేషన్లు చేసుకుంటామో అంతకంటే ఉత్సాహం ఎక్కువైపోయింది. నేను మొట్టమొదటిసారిగా చూస్తున్నా మా ఆడబిడ్డలు రోడ్డు మీదకి వచ్చారు, మగవారితో సమానంగా మీటింగుల్లో ఉన్నారు. మామూలుగా అయితే మగవాళ్ళు వస్తే ఆడవాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. ఇప్పుడు పరిస్థితులు మారాయి. మా ఆడబిడ్డలు చూసి మగవాళ్ళు పక్కకెళ్ళిపోయే పరిస్థితికి వస్తా ఉంది. అది నా ఆలోచన. ఇప్పుడే దారిలో వస్తా ఉంటే చూశాను, చిన్న పిల్లలు ఆడబిడ్డలు అందరూ కూడా మంగళారతులు సామూహికంగా ఇస్తున్నారంటే అది చూస్తే నా బాధ్యత పెరిగింది. దారంతా చూస్తూ వస్తున్నాను. చిన్న పిల్లలు తల్లిదండ్రుల భుజాల పైన పెట్టుకుని చంద్రన్న నా బిడ్డ భవిష్యత్తు నీ చేతుల్లో పెడుతున్నానని చెప్పినప్పుడు నా బాధ్యత పెరిగిందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ఈరోజు మొట్టమొదటిసారిగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ప్రత్యేకంగా మైనారిటీ సోదరులకు కూడా రంజాన్ శుభాకాంక్షలు. ప్రజాగళం వస్తే పెనమలూరు పోటెత్తింది, ఉయ్యూరు ఉర్రూతలూగింది. ఇది మార్పుకు సంకేతం, ప్రజలకు శుభ సూచకం. ఐదేళ్లు మీరందరూ నరక యాతన అనుభవించారు. మిమ్మల్ని ఆదుకోవడానికి, రాజకీయ నాయకుల్ని కాపాడుకోవడానికి, సోషల్ యాక్టివిస్ట్కి అండగా ఉండడానికి నిద్ర లేని రాత్రులు గడిపా. కడాన నన్ను కూడా తీసుకుపోయి ఏం చేశారో మీరే చూశారు.
తిరిగి వచ్చేటప్పుడు నేను చూశాను, రాజమండ్రి నుంచి విజయవాడకు పదహారు గంటలు పట్టింది నాకు ఆ రోజు. అది మీరు చూపించిన అభిమానం నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. నా ప్రాణం ఉన్నంత వరకు మీకోసం పనిచేస్తానే ఉంటా. మళ్ళీ ఒక జన్మనుంటే అది మళ్ళా ఈ తెలుగు గడ్డ మీద పుట్టి తెలుగు వారికి సేవలు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే నా కోరిక, అదే నా ఆశయం. నిండు మనస్తో ఆశీర్వదించండి. మీ సేవకుడుగా ఉంటానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, ఇదే సినిమా ఆడబిడ్డ అక్కడి నుంచి మంగళారతులు ఇచ్చి ఆశీర్వదిస్తా ఉంది. ఎక్కడ ఆడబిడ్డల్ని గౌరవిస్తామో అక్కడ దేవతలు సంచారం చేస్తా ఉంటారు. మా దేవతలే నన్ను ఆశీర్వదిస్తున్నారు మా ఆడబిడ్డలు. దీనికంటే జీవితంలో ఏం కావాలని నేను అడుగుతున్నా. ఏ నాయకుడైనా మనము శాశ్వతం కాదు, మనము చేసిన పనులు శాశ్వతం. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఒక నాయకుడు మంచి నాయకుడైతే మొత్తం ప్రజలందరూ బాగుపడతారు. ఇక్కడ కులాలు, మతాలు, ప్రాంతాలు కాదు ముఖ్యం, మానవత్వం ముఖ్యం అని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒక్క విషయం అడుగుతున్నా, ఇక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు. నేను తొంభై ఐదు రెండు వేల నాలుగులో ఎన్డీఏలో ఉన్నాం. అదే మరి పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఎన్డీఏకి సపోర్ట్ చేశాం. ఎవరికైనా ముస్లిం సోదరులకి తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు అన్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడుండే వాళ్ళందరినీ. ఇంకో పక్క మీరు చూస్తే ఏదైనా పనులయ్యాయంటే, పాలసీలు వచ్చాయంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే, అవునా కాదా అని అడుగుతున్నా. సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఆ రోజుల్లోనే పదమూడు జిల్లాల్లో ఉర్దూను రెండో భాష చేసిన party Telugu Desam party. Finance corporation ప్రత్యేకంగా ముస్లింలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్ హజ్ హౌస్ కట్టాం, ఇక్కడ విజయవాడ, కడపలో హజ్ హౌస్లు కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆడబిడ్డలకు దుల్హాన్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మైనారిటీ పిల్లలకు విదేశ విద్య ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఇమాములకి మౌజుములకి పారితోషికం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ యొక్క నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా సుప్రీంకోర్టులో ఉంటే అడ్వకేట్లు పెట్టి కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ, కాపాడబోయే పార్టీ కూడా అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు జలగ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, ఏదో మైనారిటీలకు అన్యాయం జరిగిపోతుందని. ఐదేళ్లు ఎక్కడ దాంకున్నావు జగన్మోహన్ రెడ్డి చెప్పు. నిన్ననే రంజాన్ మాసంలో నంది కొట్కూరులో ఒక బిడ్డ నమాజ్ చేసి వస్తా ఉంటే కండ కావరం పెరిగిపోయి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు ఆవిడ బురకా ఎత్తి చూస్తాడు, అవమానిస్తాడు. ఒక ఆడబిడ్డకి ఈ పరిస్థితి వచ్చిందంటే, ఈ గడ్డ పైన నేనున్నానంటే నేనే సిగ్గుతో తలంచుకుంటున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. వాళ్ళ కుటుంబ సభ్యులు ముస్లిం సోదరులపై అడిగి ఎందుకు ఈ మార్గం చేశారంటే, కండ కావరంతో చెప్తూ కొట్టారంటే వీళ్ళు మనుషులా రాక్షసులా నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా, నా మైనారిటీలు అంటావు, నీ మైనారిటీలు అయితే అబ్దుల్ సలీం దారుణంగా ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు? నిన్న నందికొట్కూరులో నీ కార్యకర్త నీ ఫోటో పెట్టుకొని బుర్కా పైకెత్తి అవమానిస్తాడా? ఇది న్యాయమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా రంజాన్ మాసంలో మైనారిటీ సోదరుల్ని. దీనికి పరిష్కార మార్గం ఒకటి, అందరి పిల్లల భవిష్యత్తు కోసం సైకో పోవాలి, అప్పుడే మీ అందరి భవిష్యత్తు బాగుపడుతుంది. నేనేదో మేమందరం కూడా మూడు పార్టీలు వచ్చామంటే ఈరోజు ఇక్కడ జన సైనికులు ఉన్నారు. మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక ఓటు చీలకూడదని గట్టిగా చెప్పిన వ్యక్తి మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక హీరోగా వండుకొని, పవర్ స్టార్గా వండుకొని సమాజం కోసం వచ్చిన వ్యక్తి, ఈ రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయాలని వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తి వస్తే అవమానించి మాట్లాడతారా మీరు? ఇంకో పక్క ఆయన తిరిగితే తిరగకూడదని అడ్డం పడతారా మీరు? కనీసం ఆయన ఫాలోయర్స్ తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డిని తల్లో ఎంటికలు కూడా ఉన్న బొచ్చంతా పీకేస్తారు.
ఏంటి అరాచకం, ఏంటి రౌడీజం అంటే నీకు అధికారం ఉంది, పోలీసులు అండుంది, నీ ఇష్ట ప్రకారం చేస్తారంటే ఇదే నేను కూడా పద్నాలుగు సంవత్సరాలు అనుకోనుంటే నువ్వు అడుగు కాలు పెట్టేవాడివా ముఖ్యమంత్రి అని అడుగుతున్నా, సవాలు విసురుతున్నా. అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను మీ అందరికీ, ఈరోజు తమ్ముళ్ళు.